Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Seventh class, tenth class, degree అర్హతతో ఈ ఉద్యోగాల భర్తీ అయితే చేస్తున్నారు. ఉద్యోగాల వివరాలకు వచ్చినట్లయితే senior assistant, junior assistant, record assistant, attender ఉద్యోగాలను ఈ నోటిఫికేషన్ ద్వారా ఫిల్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే మీరు ఒక్క రూపాయి కూడా ఫీజు అనేది చెల్లించవలసినటువంటి అవసరం అయితే లేదు. ఎగ్జామ్ కూడా ఉండదు. కేవలం ఇంటర్వ్యూ ద్వారా ఈ ఉద్యోగాల భర్తీ అయితే చేస్తారు. అప్లికేషన్ అనేది మెయిల్ చేస్తే సరిపోతుంది. మీరు ఆఫ్లైన్లో లేదా డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదు. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా చూడండి. డిస్క్రిప్షన్లో మీకు ఇటీవల రిలీజ్ అయినటువంటి ఏపీ ఎస్ఎస్డిసికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ యొక్క వీడియో లింక్స్ అయితే ఉంటాయి. అందులో కిమ్స్ హాస్పిటల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. మరొకటి ఫ్లిప్కార్ట్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్. ఆ వీడియోస్లో మీరు డీటెయిల్స్ అయితే చూడండి. అప్లై చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ పదహారు. సో వెంటనే చూసి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై అయితే చేసుకోండి. అదేవిధంగా ఇటీవల రిలీజ్ అయినటువంటి ఆశా మరియు అంగన్వాడీ ఉద్యోగాల భర్తీకి సంబంధించి జిల్లాల వారీగా వీడియో లింక్స్ అయితే ఉంటాయి. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే చెక్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి సపోర్ట్ని అయితే తెలియజేయండి. మీ జిల్లా యొక్క నేమ్ అనేది కామెంట్ అయితే చేయండి. మీ జిల్లాలో ఏదైనా జాబ్ అప్డేట్స్ ఉన్నట్లయితే అవి ప్రైవేట్ ఉద్యోగాలైనా గవర్నమెంట్ ఉద్యోగాలైనా మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అందిస్తాను. టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే జాయిన్ అవ్వండి. అక్కడ కూడా జాబ్ అప్డేట్స్ పొందండి. ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే మనకి సీనియర్ అసిస్టెంట్ అనే పోస్ట్ అనేది ఒకటి ఫిల్ చేస్తున్నారు. జూనియర్ అసిస్టెంట్ అనే పోస్టులు రెండు ఫిల్ చేస్తున్నారు. రికార్డ్ అసిస్టెంట్ పోస్ట్ అనేది ఒకటి ఫిల్ చేస్తున్నారు. అటెండర్ ఉద్యోగాలు అనేవి ఒకటి ఫిల్ చేస్తున్నారు. అయితే ఈ సీనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకి ఏదైనా డిగ్రీతో పాటుగా కంప్యూటర్లో అనుభవం ఉండాలని చెప్పారు. అయితే వర్క్ ఎక్స్పీరియన్స్కి సంబంధించి సర్టిఫికెట్ అనేది ఉండాలా అవసరం లేదా అంటే ఉంటే మీకు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఎందుకంటే మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వబడను అని చెప్పడం అయితే జరిగింది. అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మీ రోస్టర్ పాయింట్లు అనేవి చూసుకొని అప్లై చేసుకోవడం అయితే బెటర్. ఎందుకంటే ఇక్కడ క్లారిటీ అయితే ఇస్తాను మీకు చూడండి. శాలరీ అనేది పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తారు. ఓసీలో ఉమెన్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో అంటే కేవలం ఓపెన్ కేటగిరీ వాళ్ళు మాత్రమే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా సరే ఉమెన్ క్యాండిడేట్స్ ఈ ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే రెండు ఉంటాయి. ఏదైనా డిగ్రీతో పాటుగా కంప్యూటర్లో అనుభవం ఉండాలని చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఎస్టీ ఉమెన్ అంటే కేవలం ఎస్టీ క్యాండిడేట్లో ఉమెన్ క్యాండిడేట్కే ఈ పోస్ట్ అయితే ఉంది. మరో పోస్ట్ ఏంటంటే బీసీబీ ఉమెన్, అంటే బీసీబీలో ఉమెన్ క్యాండిడేట్కే ఈ పోస్ట్ అయితే వస్తుంది. అంటే ఓసీ వాళ్ళు అప్లై చేయడానికి లేదు, ఎస్సీ వాళ్ళకి అప్లై చేయడానికి కూడా లేదు. పదిహేను వేల రూపాయల శాలరీ అయితే ఇస్తారు. రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగం అయితే ఒకటి ఫిల్ చేస్తున్నారు. టెన్త్ క్లాస్ ఇక్కడ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఓసీ ఉమెన్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఉమెన్ క్యాండిడేట్స్కి మాత్రమే ఈ పోస్ట్ అయితే వస్తుంది. పన్నెండు వేల రూపాయల శాలరీ అయితే ఇస్తారు. మీకు క్లారిటీగా అయితే నేను చెప్తున్నాను, ఎందుకంటే మీకు టైం వేస్ట్ అనేది అవ్వకుండా ఉండాలి అనే ఉద్దేశంతో. అటెండర్ ఉద్యోగం అయితే ఒకటి ఫిల్ చేస్తున్నారు. ఇక్కడ ఏడవ తరగతి క్వాలిఫై ఉండాలి అని చెప్పడం అయితే జరిగింది. ఓసీ జనరల్ అంటే ఈ పోస్ట్కి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరైనా సరే ఈ ఉద్యోగానికి అప్లై అయితే చేసుకోవచ్చు. పన్నెండు వేల రూపాయల శాలరీ అయితే ఇస్తారు. ఇంకా ఈ నోటిఫికేషన్ అనేది మనకి ప్రస్తుతానికి పశ్చిమ గోదావరి జిల్లాలో అయితే రిలీజ్ కావడం జరిగింది. మిగతా జిల్లాలో కూడా రిలీజ్ అయినట్లయితే ఇట్టే ఇదే విధమైనటువంటి క్వాలిఫికేషన్స్, ఇదే విధమైనటువంటి శాలరీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కనుక మీకు ఇప్పుడైతే డీటెయిల్డ్గా అయితే మీకైతే చెప్పడం అయితే జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాలో వెనుకబడిన తరగతుల సేవ సహకార సంఘం యొక్క లిమిటెడ్ నందు మనకి ఈ ఉద్యోగాల భర్తీ అయితే చేస్తున్నట్లుగా పత్రికా ప్రకటన ద్వారా నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. APCOS ద్వారా ఈ ఉద్యోగాల భర్తీ అయితే జరుగుతుంది. అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు మనకి కొన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఈ శాలరీకి సంబంధించి ఈఎస్ఐ మరియు పిఎఫ్ కూడా తగ్గింపు అయితే ఉంటుంది. జూలై ఒకటి రెండు వేల ఇరవై నాటికి పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల ఏజ్ అనేది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు. అంటే నలభై ఏడు సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది వీళ్ళకి. అయితే వీళ్ళు అప్లై చేసుకోవాలనుకుంటే మనకి ఈ ఆఫీస్కి సంబంధించి ఒక మెయిల్ అయితే ఇచ్చారు. అది ఏంటి అంటే క్లియర్గా చెప్తాను చూడండి, మీకు స్క్రీన్ మీద అనేది కనిపించకపోవచ్చు. బీసీసీఓఆర్పి అంటే బీసీ కార్ప్ అని వస్తుంది. Recruitment R E C R U I T M E N T twenty at the rate Gmail dot కామ్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. ఏవేవి పంపించాలంటే మీరు ఒక దరఖాస్తు లేఖ అనేది రాయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా కరికులం వైటే అంటే మీరు రెజ్యూమ్ అనేది పంపించాల్సి ఉంటుంది. వీటితో పాటుగా కుల ధృవీకరణ పత్రాలను కూడా పంపించమని చెప్పారు. అండ్ మీ యొక్క జిరాక్స్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కూడా అన్నీ కలిపి ఒక జిప్ ఫైల్ అయితే మీరు తయారు చేయాలి. మీకు ఐడియా లేకపోయినట్లయితే నెట్ సెంటర్లో కాంటాక్ట్ అయితే వాళ్ళైతే జిప్ ఫైల్ అనేది చేసిస్తారు. అదంతా కూడా మనం ఇప్పుడు చెప్పినటువంటి మెయిల్కి అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై సాయంత్రం ఐదు గంటల లోపు అయితే మెయిల్ అయితే చేయాల్సి ఉంటుంది. తర్వాత వచ్చే దరఖాస్తులు అయితే స్వీకరించబడవని చెప్పడం అయితే జరిగింది. అభ్యర్థులకు ఇంటర్వ్యూలు మరియు అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఎప్పుడు ఉంటుంది అనే డీటెయిల్స్ కూడా ఇచ్చారు. నవంబర్ నాలుగు నుంచి నవంబర్ పద్నాలుగు మధ్య మనకి పది రోజుల్లో ఈ ఇంటర్వ్యూలు అయితే కండక్ట్ చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసి అర్హులైనటువంటి అభ్యర్థులకు జాయినింగ్ అడ్రస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ సమయంలో అభ్యర్థులు తమ యొక్క ఒరిజినల్ ధృవపత్రాలు మరియు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ ఏవైనా ఉన్నట్లయితే పట్టుకొని వచ్చినట్లయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇంకా మరికొన్ని డీటెయిల్స్ ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ ఒక నెంబర్ కూడా ఇచ్చారు, ఆ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Zero double eight one two two three zero eight three seven అనే నెంబర్కి కాల్ చేసి మీరు క్లియర్గా అయితే డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి వెస్ట్ గోదావరి నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మిగతా జిల్లాల్లో కూడా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసిన వెంటనే మన ఛానల్ ద్వారా మీ అందరికీ కూడా అందిస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే మన ఛానల్లో ఏ జిల్లాకు సంబంధించినటువంటి జాబ్ అప్డేట్స్ వచ్చినా సరే ప్రతి జాబ్ అప్డేట్స్ కూడా అందిస్తున్నాం కనుక ఏ జిల్లాకు సంబంధించి జాబ్ అప్డేట్స్ వచ్చినా మీ అందరికీ కూడా అందించడం అయితే జరుగుతుంది. Thank you for watching. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వచ్చినటువంటి వీడియో లింక్స్ ద్వారా మరికొన్ని జాబ్ డీటెయిల్స్ అనేవి తెలుసుకుని అప్లై అయితే చేసుకోండి. జై హింద్.